నమస్తే అండి, ఏం కావాలి?
నమస్తే మేడం, మేము లాగేస్తాం బ్యాంక్ నుంచి వచ్చాం. క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉంది మేడం, జీరో మెయింటెనెన్స్, ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీరు కొంచెం మీ సమయాన్ని కేటాయిస్తే ఆఫర్స్ గురించి చెప్తాను మేడం.
క్రెడిట్ కార్డా అంటే ఏంది అది?
క్రెడిట్ కార్డ్ అంటే ఏం లేదు మేడం, మీ దగ్గర డబ్బులు లేకపోయినా ఈ కార్డు గోకి షాపింగ్ చేసి మళ్ళీ తర్వాత డబ్బులు కట్టుకోవచ్చు. వడ్డీ లేదు, పైగా 40 రోజుల గ్యాప్ ఉంటుంది.
డబ్బులు లేకపోయినా గోకి షాపింగ్ చేయొచ్చా? ఇదెందుకు బాగానే ఉంది, లోపలికి రండి, లోపలికి రండి. కాదు సార్, ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డుతో మా ఆయన తెలియకోకుండా షాపింగ్ చేయొచ్చా?
సంతోషంగా చేసుకోవచ్చు మేడం. మీరు షాపింగ్ చేసుకోండి, 40 రోజుల తర్వాత సార్కి బిల్లు వస్తుంది. ఆ 40 రోజులు ఎంతకాలం అంత గోకేసుకోండి మేడం.
అవునా, ఇదేందో బాగానే ఉంది. షాపింగ్ పోయినప్పుడల్లా మా ఆయనతో ఒక సోది ఎప్పుడు అరుస్తా అంటాడు. ఇప్పుడు మా ఆయనకు తెలియకుండా షాపింగ్ చేయొచ్చు. కూర్చోండి సార్, కూర్చోండి సార్, కాఫీ తీసుకొని వస్తాను, కూర్చోండి సార్.
బా, ఎవడో వచ్చినాడే, ఈమె అంత సంతోషంగా మొహం వెళ్ళిపోతుంది. ఎవరా, ఏం కావాలి నీకు?
నమస్తే సార్, మేము లాగేస్తా బ్యాంక్ నుంచి వచ్చినాం సార్. మా బ్యాంక్ వాళ్ళు కెవ్వు కేక ఆఫరు ఇంట్రడ్యూస్ చేసినారు సార్. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చినాం సార్. Credit card offer.
ఏందే లాగేస్తాం బ్యాంకు కెవ్వుకే కాపరా? అది వింటంటేనే భయమవుతుంది అసలు. మీ క్రెడిట్ కార్డు వద్దు ఏమొద్దు స్వామి. ఆ క్రెడిట్ కార్డులతో నున్నగా నాశనం, లేనిపోని ఆశలన్నీ పుట్టించి డబ్బులు లేకుండా కొనుక్కోవచ్చు అని చెప్పి అనవసరంగా గోకి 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 డబ్బులన్నీ వేస్ట్ అయితే పొరపాటు డబ్బులు కట్టకపోతే 18% ట్యాక్స్ వేసేసి దానికి నాశనం చేసి పెడతారు, ఎక్స్ట్రా ఛార్జీలు అవి ఇవి అని చెప్పేసి. మా క్రెడిట్ కార్డు వద్దు ఏమొద్దు, పో స్వామి బయటికి, నువ్వు పో బయటికి పో, బయటికి పో.
సార్ ఏం సార్ ఇంటికి వచ్చి లక్ష్మీదేవిని వద్దంటున్నారు?
ఈ లక్ష్మీదేవి లేదు ఏం లేదు, పావా స్వామి.
ఏంది ఈయన ఆయన పంపిస్తున్నాడు? ఏమండి ఏమండి, ఏందో క్రెడిట్ కార్డ్ అంటండి, డబ్బులు లేకపోయినా కూడా మనం షాపింగ్ చేయొచ్చంట.
ఏమే
తీసుకోండి సార్, ఒక్క క్రెడిట్ కార్డ్ సార్, మీ లైఫే చేంజ్ అయిపోతుంది సార్, నన్ను అడగండి.
ఏ బాగుండ పావా, క్రెడిట్ కార్డు అంటే క్రెడిట్ కార్డు, ఆ వడ్డీ లేకుండా కొనుక్కోవచ్చు, అది కొనుక్కోవచ్చు, ఇది కొనుక్కోవచ్చు అని చెప్పేసి అనవసరంగా లేనిపోని ఖర్చులన్నీ పెంచుతారు. ఏమొద్దు పో బయట దాటా.
వడ్డీ లేకుండా వడ్డానం కొనండి.
నీకేం తెలుసా, ఆ వడ్డీ లేకుండా వడ్డానమంటారు, బిల్లు కట్టకపోతే నా నడ్డి ఇరుగుతుంది. ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏమండి ఏమండి, నా పేరు మీద ఒక కార్డు తీసుకోండి, నేను ప్రామిస్ చేస్తానా, మీకు ఇంకా ఏం అడగనండి, ఇది ఒక్కటి చేయండి సార్. మీరు చెప్పండి సార్ క్రెడిట్ కార్డు గురించి, మీరు ఎందుకు సార్ సైలెంట్గా ఉన్నారు?
అయ్యో అంత మాటనా, నేనున్నది ఒప్పించడానికే కదా మేడం. సార్ని నేను ఒప్పిస్తా చూడండి సార్. ఈ క్రెడిట్ కార్డ్ లిమిట్ 6 లక్షలు సార్. 45 రోజులు మీరు వడ్డీ కట్టాల్సిన పనే లేదు, ఎంత కావాలంటే అంత గీక్కోవచ్చు సార్. మనకు ఆ ఎయిర్పోర్ట్లో ఫ్రీ అన్ని ఆఫర్స్ ఉన్నాయి సార్. ఎన్ని ఆఫర్స్ ఉన్నాయి అంటే బాబా మా బ్యాంక్ ఇస్తానే ఆఫర్స్ అన్నీ ఇన్ని కాదు సార్. అందుకే మా బ్యాంకు కెవ్వు కేకా అని ఆఫర్ పెట్టినారు సార్.
యో బాగా చెప్పినా పోవా, 6 లక్షలు బొక్కేసుకోవాలని చెప్పా. నెల నెల లేనిపోని ఖర్చులన్నీ 6 లక్షలు పెంచుకొని నీకు డబ్బులు కట్టుకుంటూ కూర్చోవాలా. పైగా వాడ ఫ్రీ ఈడ ఫ్రీ అంటే ఎయిర్పోర్ట్కి మాకేం పని ఉంటుంది తప్ప ఆడపోయి పనుకుంటాం ఏమన్నా. బాగా చెప్పినవే, ఏమే నీకేం తెలియదు, ఊరికే ఉండో. ఈ క్రెడిట్ కార్డు కనుక తీసుకున్నావు అనుకో, డబ్బులు కట్టలేక సావాల, దురాశ దుఃఖానికి చేటని ఈ క్రెడిట్ కార్డులు దురాశ కోసమే కనిపెట్టినది. ఎవరన్నా కానీ ఎక్కువ ఆశపడే వాళ్ళు క్రెడిట్ కార్డు తీసుకుంటే అంతే, సర్వనాశనమే.
నాకేమన్నా దురాశ ఉందండి, ఊరికి తీసి పెట్టుకుంటానండి, మా ఫ్రెండ్స్ అందరికీ చూపించుకుంటానండి నా దగ్గర క్రెడిట్ కార్డు ఉందని. ఒప్పుకోండి ఇది ఒకసారి.
సార్ మేడం అంతగా అడుగుతాను కదా, ఒక్క క్రెడిట్ కార్డు తీసుకోండి సార్. మూడే మూడు సంతకాలు, 3 నిమిషాల్లో కార్డు ఇష్యూ అవుతుంది. రేపటి నుంచి మీరు ఎంత షాపింగ్ కావాలో అంత చేసుకోవచ్చు సార్.
వద్దయ్యా స్వామి, కార్డు వద్దని చెప్తుంటే.
ఇదిగో మేము కార్డు తీసుకుంటున్నాము అంతే, నువ్వు తీసుకుంటున్నావు అంతే, ఇంక మాట్లాడే చెప్తా నేను.
ఈమె నీకు తెలియదే క్రెడిట్ కార్డు గురించి.
ఇదిగోండి నేను ఏం అడగలేదు, నువ్వు క్రెడిట్ కార్డు కింద తీసుకోకుంటే నీకుంటుంది చూడు, నాతో అట్లుంటుంది చెప్తాను నేను. సార్ మేము క్రెడిట్ కార్డు తీసుకుంటున్నాం, సంతకం చేయి.
ఆ?
3 సంతకాలు అంటే చేయి నువ్వు ఫస్ట్.
ఓ పేపర్లు తీసుకొచ్చుకోపోయా, సంతకాలు చేస్తా. కానీ
పేపర్లు తీసుకురండి సార్, చేస్తాడు కానీ సంతకాలు.
తిక్కమ్మకుందన్న క్రెడిట్ కార్డు గురించి తెలియక తీసుకుంటాను, సర్వనాశనము.
నాకేదైనా కొనిలంటే ఏదో ఒకటి చెప్తావు కదా నువ్వు అన్నీ
సర్లే తీసుకొచ్చుకోపోయా.
అట్లా.
మేడం ఒక్క నిమిషం మేడం, బయట బ్యాగ్లో పేపర్ ఉంది, తీసుకొని వస్తా. అమ్మయ్యా, ఇట్లా ఆశపడే మేడంలు ఉంటే మా పని ఈజీగా అయిపోతుంది. 70,000 వర్కౌట్ అయ్యా.